Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇవాళ మీకు ఒక అద్భుతమైన ప్లాటు, చాలా అర్జెంట్ ఉందండి వాళ్ళకు, సో సేల్ చేయమని చెప్తున్నారు. యాక్చువల్గా ఇప్పుడు మనం నిలబడుకోనున్న వెంచర్ వచ్చేసి 70 ఎకరాల DTCP and RERA approved venture ఇది. మీరు అక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, అదంతా కూడా వెహికల్స్ వెళ్ళే హైవే అనమాట, బెంగళూరు హైవే ఇది, 4 లైన్స్ బెంగళూరు హైవే. ఆ ఎంట్రన్స్ ఏదైతే ఉందో అక్కడి నుంచి జస్ట్ ఒక 1 కిలోమీటర్ వెళ్తే మనకి ఇక్కడ జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వచ్చేస్తుంది. ఆ తర్వాత అక్కడి నుంచి ఒక 3 కిలోమీటర్లు వెళ్తే SEZ వస్తుంది. అక్కడి నుంచి జస్ట్ ఒక 40-45 మినిట్స్ లో మనకు బెంగళూరు శంషాబాద్ ఎయిర్పోర్ట్ అయితే వచ్చేస్తుంది. ఇటు జస్ట్ ఒక 4 కిలోమీటర్లు వెళ్తే మనకు అమర్ రాజా బ్యాటరీస్ కంపెనీ ఏదైతే ఉందో అది, తర్వాత మహబూబ్ నగర్ IT park కూడా వస్తుంది. ఇది మొత్తం కూడా ఏంటంటే అన్ని కూడా 40 ఫీట్ రోడ్స్ అండి. ఇందులో సెంటర్ లో 80 ఫీట్ రోడ్ ఉంటది. మొత్తం కూడా పవర్ లైన్స్ కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు కానీ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. మొత్తం A to Z centre లో ఒక 7 ఎకరాల్లో పార్క్ అయితే కూడా ఇవ్వడం జరిగింది, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. అందులో అన్ని రకాల చిల్డ్రన్ ప్లే ఏరియా, తర్వాత వచ్చేసి సీనియర్ సిటిజన్స్ కోసం వాలీబాల్ కోర్టు, ఇట్లా షటిల్ కోర్టు ఇవన్నీ ఇవ్వడం జరిగింది. అయితే ఈ 40 ఫీట్ రోడ్ కి మనకు ఒక ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే వచ్చింది. మనం ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే చూద్దాము. సో ఇది ఒక 183 గజాల ప్లాట్ ఉంటుందండి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ ఏదైతే స్టోన్ ఇక్కడ ఉందో ఈ స్టోన్ దగ్గర నుంచి ఇది ఆ స్టోన్ అక్కడిది ఇక్కడ అనమాట. మొత్తం ఇది ఏంటంటే 183 గజాల ప్లాట్ ఉంటుంది. రోడ్ ఏమో 40 ఫీట్ ఉంటుంది. సో మొత్తం కూడా ఏంటంటే మంచి సైజ్ లో ఉందన్నమాట ప్లాట్ అయితే 183 గజాలు. ఇది యాక్చువల్ గా అయితే విల్లా ప్రాజెక్ట్. ఇది మొత్తం కూడా ఇక్కడ ఇల్లు కట్టుకోవచ్చు. మంచి అప్రూవ్డ్ లేఅవుట్ కాబట్టి మీకు చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్ లో వస్తుంది. నా నెంబర్ చూడంగానే వెంటనే ఇమీడియట్ గా కాల్ చేయండి, మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తాను ఫ్రెండ్స్. Thank you.